ఏపీలో వైట్ పేపర్స్ పరంపర ఇంకా కొనసాగుతుంది. శాంతి భద్రతల అంశంపై అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రం విడుదల చేశారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూనే భవిష్యత్ కార్యాచరణపై స్పష్టతనిచ్చారు.
ఉమ్మడి రాష్ట్రంలో అయినా విభజిత ఏపీలో అయినా లా అండ్ ఆర్డర్ను సెటరైట్ చేసింది టీడీపీ ప్రభుత్వమే అన్నారు చంద్రబాబు. ఏపీలో లా అండ్ ఆర్డర్ పై అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రం విడుదల చేసిన ఆయన గత ఐదేళ్లలో రాష్ట్రంలో దుర్మార్గపు పాలన కొనసాగిందన్నారు. గతంలో ఇదే పోలీసులతో లా అండ్ ఆర్డర్ను సరిదిద్దామన్న సీఎం ఆ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయిందన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన హింసాత్మక ఘటనల్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించిన చంద్రబాబు టెక్నాలజీని వాడుకొని తాము నేరాల్ని నియంత్రిస్తే వైసీపీ వాళ్లందుకు విరుద్ధంగా వ్యవహరించారన్నారు. తనపైనే పదిహేడు కేసులు పెట్టారని, ఇటు పవన్ కళ్యాణ్ పై కూడా ఏడు కేసులు నమోదు చేశారని తెలిపారు. సభలో ఉన్న మెజార్టీ ఎమ్మెల్యేలందరూ గత ప్రభుత్వపు దుశ్చర్యలకు బాధితులే అన్నారు. గత ఐదేళ్లలో జరిగిన శాంతి భద్రతల విఘాతంపై ఎంక్వైరీ చేయించే ఆలోచనలో ఉన్నామన్న చంద్రబాబు అది ఏ ప్రాతిపదికన ఉంటుందనేది త్వరలోనే స్పష్టం చేస్తామన్నారు. శ్వేతపత్రంపై మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇది ఒక్క రోజులో తేలే అంశం కాదని, ఇందుకోసం సెషన్లో ఒక రోజంతా దీని మీదే చర్చ జరపాల్సిన అవసరం ఉందన్నారు. పవన్ వ్యాఖ్యలతో ఏకీభవించిన చంద్రబాబు ఆ దిశగా ప్రయత్నం చేస్తామన్నారు. సభ్యులందరి అభిప్రాయాలు తీసుకుంటామని, గతంలో సంఘటనల్ని మనసులో పెట్టుకుని ఎన్డీఏ నాయకులెవరూ చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా కీలక నేతలపై నమోదైన కేసుల సంఖ్యను సభకు వివరించిన సీఎం చంద్రబాబు పార్టీల వారీగా ఏ ఏ నాయకులపై ఎన్నెన్ని కేసులు నమోదయ్యాయనే విషయాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో తెలియజేశారు. నాయకులే కాదు, సామాన్యులు కూడా వైసీపీ పాలనలో బాధితులుగా మారారన్న చంద్రబాబు వాళ్ళందరికీ ఇప్పుడు న్యాయం చేస్తున్నామని చెప్పారు. శాంతి భద్రతల అంశం చాలా కీలకమైందని ఈ వైట్ పేపర్పై ప్రజలందరూ చర్చించాల్సిన అవసరముందన్నారు చంద్రబాబు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత సభను శుక్రవారానికి వాయిదా వేశారు స్పీకర్.